హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు R R B Group D ratio and proportion important models గురించి చెప్తున్నాను. ముందుగా first question, if nine is to twelve proportion to twelve is to x and twenty is to forty two is proportion to forty two is to y, then the value of two x plus y అని అడిగారు. తెలుగులో అనుకో, తొమ్మిదికి పన్నెండు నిష్పత్తి అయితే, పన్నెండుకి ఎక్స్ నిష్పత్తి అయితే, ఇరవై ఇరవై ఎనిమిదికు నలభై రెండు నిష్పత్తి అయితే, నలభై రెండుకు వై నిష్పత్తి అయితే, రెండు టూ ఎక్స్ ప్లస్ why యొక్క విలువ ఏమిటి అని అడిగారు. ఇలా అడిగినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ నిష్పత్తి అన్న రేషియో అన్న ఇదే కదా నైన్ బై ట్వెల్వ్. నెక్స్ట్ సమానుపాతం అన్న ప్రొపోర్షన్ అన్న equal to next twelve by x. ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఎక్స్ట్రీమ్స్ అంటే ఇది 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 అవుట్ చేయాలి, అంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. A D is equal to B C, nine into x is equal to twelve into twelve. First three three జా త్రీ ఫోర్ జా త్రీ వన్ జా త్రీ ఫోర్ జా. ఇప్పుడు x is equal to four four జా సిక్స్టీన్ కదా, సిక్స్టీన్ అనేది రాసుకుంటాం. తర్వాత సెకండ్ది ఏంటి, forty eight by twenty eight by forty two equal to forty two by y. Cross multiplication twenty eight into y, forty two into forty two. ఈ నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు ఆరుల నలభై రెండు, మళ్ళీ రెండు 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 నాలుగు, రెండు మూడు ఆరు, రెండు ఒకటిల రెండు, రెండు ఇరవై ఒకటిలో నలభై రెండు. అప్పుడు why is equal to ఇరవై ఒకటి ఇంటూ మూడు ఎంత, అరవై మూడు కదా, అరవై మూడు. తర్వాత మనకి ఏమడుగుతున్నారు, టూ ఎక్స్ ప్లస్ why యొక్క వాల్యూ అనేది అడుగుతున్నారు కదా. కాబట్టి టూ ఇంటూ ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది మనకి, సిక్స్టీన్. ముందు సిక్స్టీన్ రాసుకుంటాను. వై యొక్క వాల్యూ ఎంత వచ్చింది మనకి, సిక్స్టీ త్రీ. పదహారు రెళ్ళు ఎంత మనకి, ముప్పై రెండు కదా. తర్వాత అరవై మూడు రాసుకుంటాం. రెండింటిని యాడ్ చేస్తే మనకి ఎంత, తొంభై ఐదు. అంటే ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్. సెకండ్ క్వశ్చన్, ఈ forty is to thirty five proportion to thirty five is to x అయితే find the value of x అని మనల్ని అడుగుతున్నారు. తెలుగులో అనుకోండి, నలభైకి ముప్పై ఐదు నిష్పత్తి అయితే ముప్పై ఐదుకి ఎక్స్ నిష్పత్తి అయితే ఎక్స్ ఒక వాల్యూని కొనుక్కోమని చెప్తున్నారు. అయితే ఫస్ట్లీ మనం ఏం చేయాలంటే ఇలా ఉన్నప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చెప్పాను కదా, ఫార్టీ ఇంటూ ఎక్స్ ఫస్ట్ అది రాసుకున్నాను. తర్వాత thirty five into thirty five. నాకు ఎక్స్ ఒక వాల్యూ కావాలి కాబట్టి ఎక్స్ నిలవించుకొని ఇక్కడ ఇంటూ అవుతుంది కదా, అటు వెళ్తే ఏమవుతుంది మనకి, డివైడ్ కదా, డివైడ్ అనేది రాసుకున్నాం. అప్పుడు thirty five into thirty five by forty కదా. అప్పుడు ఐదు ఎనిమిది నలభై, ఐదు ఏళ్ళు ముప్పై ఐదు, ఏడు ఐదులు ముప్పై ఐదు, ఏడు మూడు ఇరవై ఒకటి, ఇరవై నాలుగు కదా. కింద ఎంత మిగిలిపోయింది మనకి, ఎయిట్. అంటే ఆప్షన్ ఎంత, option C is twenty four by two forty four by eight కదా. Answer is right C. Next third question, the mean proportional between the members P and Q is eight, which of the following pairs of numbers can be the value of P and Q అని అడిగారు. అంటే సంఖ్యలు పి అండ్ క్యూ మధ్య గల మధ్య సమానుపాతం అంటే ఏంటంటే మీన్ ప్రొపోర్షనల్ ఎనిమిది అయితే క్రింది జంటల్లో ఏ జంట సంఖ్యలు పి మరియు క్యూ విలువలుగా ఉండగలవు అని అడిగారు. ఇలా ఇచ్చినప్పుడు ఫార్ములా ఏంటంటే మీన్ ప్రొపోర్షన్ లేదా మధ్య సమానుపాతం అంటే రూట్ ఏబి. అంటే మనకి root A B is equal to ఎంత అని చెప్పాడు, ఎయిట్ కదా. ఇగో ఇక్కడ ఎయిట్ ఇచ్చారు కదా, ఎయిట్ రాసుకున్నాం.
అంటే దాని అర్థం ఏంటి, root of A into B చేస్తే మనకి ఎయిట్ అనేది రావాలి. ఎయిట్ రావాలంటే ఇక్కడ ఎంత రావాలి మనకి, సిక్స్టీ ఫోర్ ఉంటేనే రూట్ సిక్స్టీ ఫోర్ వాల్యూ ఎంత మనకి ఎయిట్ కదా. అంటే ఏ రెండు నెంబర్లు మనం మల్టిప్లై చేస్తే మనకి సిక్స్టీ ఫోర్ వస్తుంది ఆన్సర్ అది. నెక్స్ట్ ఇప్పుడు చూడు, పదహారు పన్నెండులో ఎంత మనకి నూట తొంభై రెండు, నూట తొంభై రెండుకి ఎనిమిది వస్తుందో రాదు. పదహారులో అరవై, రూట్ సిక్స్టీ అనేది ఎయిటా కాదు. పదహారు నాలుగు ఎంత మరి అరవై నాలుగు కదా, అంటే రూట్ సిక్స్టీ ఫోర్ అంటే ఎయిటే కదా మరి. ఆన్సర్ is C. ఓకేనా. Fourth question, two natural numbers are in the ratio three is to five అయితే దానికి ఒక product two one six zero అయితే what is the smallest of the number అని అడుగుతున్నాను. రెండు సహజ సంఖ్యలు మూడు ఐదు నిష్పత్తుల్లో ఉన్నాయి, వాటి యొక్క గుణఫలం రెండు వేల నూట అరవై అయితే ఆ సంఖ్యల్లో చిన్నది ఏది అని అడుగుతున్నాను. ఎప్పుడైనా ఇలా ఇచ్చినప్పుడు త్రీ is to five అంటే three x comma five x, ఎందుకంటే ఏది చిన్నదో ఏది పెద్దదో మనకు తెలియదు కాబట్టి. కాబట్టి వాటి యొక్క ప్రొడక్ట్ అంటే గుణఫలం ఎంత మనకి టూ వన్ సిక్స్ జీరో, కాబట్టి product is equal to two one six zero. మూడు ఐదులు ఎంత పదిహేను, ఎక్స్ ఇంటూ ఎక్స్ అంటే ఎంత ఎక్స్ స్క్వేరు, కాబట్టి ఇది రాసుకున్నాను. ఫిఫ్టీన్ వన్ జా చూడు, ఫిఫ్టీన్ వన్ జా ఫిఫ్టీన్, అప్పుడు మనకి ఇక్కడ సిక్స్ మిగిలిపోద్ది, సిక్స్టీ సిక్స్ కింద సిక్స్ కింద దించితే సిక్స్టీ సిక్స్ కదా. పదిహేను నాలుగు ఎంత మనకి అరవై, ఆవిడ మళ్ళీ మనకి ఆరు మిగిలిపోద్ది, జీరో అనేది కింద దించుకున్నాను. పదిహేను నాలుగు ఎంత మనకి అరవై, అంటే జీరో, అంటే ఆన్సర్ ఎంత వన్ ఫార్టీ ఫోర్. ఓకేనా. X square is equal to one forty four. కానీ నాకు కావాల్సింది ఏంటి, ఎక్స్ అనేది కావాలి. ఎక్స్ కావాలంటే ఇక్కడ స్క్వేర్ అటు వెళ్తే ఏమవుతుంది మనకి రూట్ అయిపోతుంది. రూట్ వన్ ఫార్టీ ఫోర్ అంటే ఆన్సర్ ఎంత ట్వెల్వ్ కదా, ట్వెల్వ్ అన్నది రాసుకున్నాను. అయితే మనకి చిన్నది అని అడిగారు, రెండిట్లో ఏ చిన్నది ఇదే కదా చిన్నది, కాబట్టి త్రీ ఇంటూ ఎక్స్ వాల్యూ ఎంత ట్వెల్వ్, పన్నెండు మూడులు ఎంత మనకి ముప్పై ఆరు, అంటే ఆప్షన్ is the ఏ అని చెప్తున్నాను. నెక్స్ట్ మీకంటూ ఒక క్వశ్చన్ ఇస్తున్నాను, దీన్ని చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. ఒకవేళ మీకు ఆన్సర్ రాకపోతే రాలేదని పెడితే నేను ఖచ్చితంగా ఆన్సర్ చేసి కామెంట్లో పెడతాను. ఓకేనా. If x is to y is equal to three is to one అయితే then find the ratio of x cube minus y cube is to x cube plus y cube అని అడుగుతున్నాను. అంటే ఎక్స్ is to why అనేది త్రీ is to one అంటే నిష్పత్తి అయితే దాని ఒక x cube minus y cube ఒక నిష్పత్తి ఎక్స్ క్యూబ్ ప్లస్ why క్యూబ్కి ఎంత అని అడుగుతున్నాడు. పన్నెండు is to పదకొండు, పదమూడు is to ఇరవై ఒకటి, పదమూడు is to పద్నాలుగు, ఇరవై ఒకటి is to నలభై రెండు. ఓకేనా. ఇది ఒక మీరు చెయ్యండి, ఒకవేళ రాకపోతే కామెంట్స్లో అడగండి. Thank you friends.